Hello viewers, welcome back to S A Collections. ఈరోజు మీరు చూడబోయే ఐటమ్స్ అన్నీ కూడా ప్యూర్ మ్యాష్ మెల్లో డిజైన్స్ అన్నీ, ఇవన్నీ కూడా అన్నీ మిక్స్డ్ కలెక్షన్స్. సింగిల్ పీస్ ఒకటి రెండు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా టూ పీస్ త్రీ పీస్ అలా ఉన్నాయి. ప్యూర్ మ్యాష్ మెల్లోస్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వీడియోలోకి మనం శారీస్ చూడబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరందరూ చూస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్స్ ద్వారా మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, శారీస్ చూద్దాం. చూడండి, చాలా బాగుంది శారీ. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. పైన కింద సేమ్ బార్డర్ వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లాగే ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఉందండి శారీస్ అన్నీ కూడా అదే ప్రైస్. మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరి బ్యూటిఫుల్ శారీ అండి, పికాక్ బ్లూ అండి ఇది. జరీ బార్డర్స్ వచ్చేసాయి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. లాస్ట్ వరకు బంచెస్ ఉంటాయండి. ఫుల్ శారీస్ అండి. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది కంపల్సరీగా మీకు ఇవి. ప్యూర్ మ్యాష్ మెల్లోస్ అండి. మీకు ఇవి చూస్తే తెలుస్తుంది, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఉన్నాయండి శారీస్. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసారా, మ్యాష్ మెల్లో.
ఇది వైలెట్ కలర్ అండి. ఇది పళ్ళు, పెద్ద బంచెస్ ఇచ్చేసాడండి పళ్ళుకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కింద బంచెస్ ఉన్నాయి, పైన స్మాల్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. సేమ్ బార్డర్ ఉంది పైన కింద కూడా. చాలా బాగుందండి శారీ. మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి దీనికి. ఇది ప్లెయిన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ మీకు మనకి లాస్ట్ వరకు కూడా బంచెస్ ఉన్నాయి చూడండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నాచు గ్రీన్ కలర్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. సేమ్ ఇప్పుడు చూసిన దాంట్లోనే మరో కలర్ అండి ఇది. అది వైలెట్, ఇది నాచు గ్రీన్, డార్క్ గ్రీన్ అనమాట. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి. యాజ్ it ఈస్గా మనకి బిగ్ బంచ్ వచ్చింది ఇక్కడ ఫ్లవర్స్తో. చాలా బాగుందండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఉంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిజైన్ ఎంత బాగుందో చూడండి. బార్డర్స్ అయితే హైలైట్ అండి ఇవి. చాలా స్మూత్ మెటీరియల్ అనమాట. చాలా హైలైట్గా ఉన్నాయి బార్డర్స్. పట్టు బార్డర్స్లా ఉన్నాయి సేమ్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. బూటీ డిజైన్ ఇచ్చేసారు బ్లౌజ్కి. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. ఎవరు మిస్ చేసుకోవద్దు శారీస్. ఇది ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. మెరూను, యాజ్ సేమ్ ఒకేలా ఉంటాయి. కింద బార్డరు, బ్లౌజ్ డిజైన్ ఇది. ఇదిగోండి బ్లౌజ్. ఇది పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు. ఓకే అండి, యాజ్ సేమ్ ఒకేలా ఉంటాయి అన్ని, కలర్స్ డిఫరెన్స్ అంతే. ఇది పికాక్ బ్లూలో ఉందండి, సేమ్ అదే పికాక్ బ్లూలో ఉంది.
సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి క్వాలిటీ అండి. మీరు క్లాత్ పట్టుకొని చూస్తే మీ మీకే ఫీల్ తెలుస్తుంది. ఇవి ఇంకాస్త స్పెషల్ అండి. ఇవి ఇవేంటంటే మనకి సిల్వర్ జరీలో వచ్చేసాయి. మ్యాష్మెల్లోనే సిల్వర్ జరీ విత్ మనకి పికాక్ మోడల్ అనమాట. ఇవి ప్రింట్, పికాక్ ప్రింట్ అండి ఇది. ఇదిగోండి, చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకేనా, చాలా బాగుందండి శారీ. సిక్స్ ఫిఫ్టీకి అసలు ఇది రాదండి, మీరు బయట ఎక్కడ చూసినా కూడా. చాలా బాగున్నాయి శారీస్. ఈ క్వాలిటీలో అయితే మీకు అసలు రాదు. మీరు ఒకసారి ఫీల్ చేయండి, ఎంత స్మూత్ క్వాలిటీ అంటే చాలా బాగుంది. గ్రీన్ ఒకటి, మెరూన్ ఒకటి ఉందండి, సేమ్ అదే క్వాలిటీలో సిల్వర్ బార్డర్తో. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అదే మెటీరియల్ మనకి బటర్ఫ్లై డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. బ్లాక్ అయితే ఇంకా అందరూ లైక్ చేసే కలర్ బ్లాక్. బ్లాక్ లవర్స్ ఎక్కువ ఉంటారు. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి పైన బార్డర్, కింద బార్డర్, ఆల్ ఓవర్ ఫుల్గా మనకి బటర్ఫ్లైస్ వచ్చేసాయి ఫుల్గా. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, చూసారా? ఇది బ్లౌజ్ చిన్న లీఫ్ డిజైన్లో ఇచ్చాడు, చాలా బాగుంది. మనకు శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. పళ్ళుకి ఏంటంటే బిగ్గా ఇచ్చాడు, కింద కన్నా కూడా కాస్త పెద్ద వచ్చాయి, లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు, చాలా బాగుందండి శారీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. సిక్స్ ఫిఫ్టీకి అసలు మీకు రాదు ఎక్కడ కూడా. ఫ్రీ షిప్ ఫ్రీ షిప్పింగ్తో ఉంది అది కూడా. నెక్స్ట్ లాస్ట్ వన్ యాజ్ టీజ్గా మనకి బ్లాక్లోనే ఇంకో కలర్ అండి, బటర్ఫ్లై డిజైన్ గ్రీన్ ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.